Hi everyone, good morning. మాకు తుఫానుకి సంబంధించిన రెయిన్ బ్యాండ్స్ ఇప్పుడే వచ్చాయి. అంటే ఇంకొక ఫోర్ టు సిక్స్ అవర్స్లో మాకు విపరీతమైన వాన అయితే పడబోతుంది. అవి రెయిన్ బ్యాండ్స్ అన్నమాట. దాని తర్వాత గస్ట్లీ విండ్స్ ప్లస్ రెయిన్ ఉండే మేఘాలు ఉంటాయి. తర్వాత ఐ ఉంటుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా రెయిన్ బ్యాండ్స్ వచ్చాయో. ఒక ఫన్నెల్ షేప్లో అది ఇలా వచ్చి అలా తిరిగింది తిరిగింది. ఎస్, ఇదిగో ఇక్కడ మీకు కర్వేచర్ కనబడుతుంది, అక్కడ కనబడుతుంది. సో that ఈరోజు మధ్యాహ్నం నుంచి మాకు వాన బిగిన్ అవుతుంది. ఓకే, అలాగే పోర్టుల్లో ప్రమాద హెచ్చరికల గురించి మీరు ఆన్లైన్లో సెర్చ్ చేయండి, ఎందుకన్నా మంచిది, ఉపయోగపడుతుంది. ఓకే, అంటే కామన్ నాలెడ్జ్ కోసం పోర్ట్లలో పదో నెంబర్ హెచ్చరిక జారీ చేస్తే కమ్యూనికేషన్ బ్లాక్అవుట్ ఎలా అవుతుంది, అలాగే ఎయిత్ అండ్ నైన్త్ హెచ్చరిక జారీ చేస్తే వాటర్ లెవెల్ అక్కడ ఎంత ఇంక్రీజ్ అయ్యిద్ది అన్నీ ఒక కాంపిటేటివ్ ఆస్పిరెంట్గా తెలియాలి కాబట్టి మీరు తెలుసుకోండి. Okay, thumbs up, thank you.